హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి బ్లౌజు బ్యాక్ ఓపెన్ ఎలా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ వచ్చేసి ఇప్పటివరకు ప్రిన్స్ కట్ చూస్తుంటారు, షేప్ బ్లౌజ్ చూసుంటారు. ఇది ఎటు కాకుండా అంటే నార్మల్గా స్ట్రేట్ కట్లో మనకి షేప్ వచ్చేలాగా కటింగ్ అనేది చేయాలి. ఎలా చేయాలనేది మనం ఈ వీడియోలో తెలుగు వాళ్ళు కుట్టిన బ్లౌజ్ అయితే కాదు ఇది, ఎందుకంటే తెలుగు వాళ్ళు ఈ విధంగా వేసుకోరు, ఇది హిందీ వాళ్ళు వేసుకుంటారు. ఈ మోడల్ బ్లౌజులు వచ్చేసి ఈ విధంగా తెలుగు వాళ్ళు అయితే షేప్ బ్లౌజ్ అయినా ప్రిన్స్ కట్ అయినా యూజ్ చేస్తారు. ఈ విధంగా అయితే ఎవరు వేసుకోరు. కానీ ఈ విధంగా కావాలన్నారు సేమ్ టు సేమ్ కస్టమర్ ఎలా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మన వైపు ఉండేలాగా ఓపెన్ మన వైపు రెండు ఉండేలాగా చూసుకొని బ్యాక్ ఓపెన్కి ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే ఈజీ కటింగ్ అవుతుంది, ఎప్పుడు మనం చూడని కటింగ్ అనేది నేను మీకు ఈరోజు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ విధంగా స్ట్రేట్ లైన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఈ స్కేల్ కంపల్సరీ ఉపయోగించండి, ఉపయోగిస్తేనే మీకు స్ట్రేట్ లైన్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది ఉంది, ఈ ఎక్కువ తక్కువ ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది ఉంది. దాన్ని మనం మార్కింగ్ వేసుకోవాలి స్ట్రేట్ లైన్ కోసం. ఇటు అటు ఎల్ యాంగిల్ స్కేల్తోనే మనం ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ అనేది తీసుకోవాలి, ఇటు కూడా అంతే. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఈ విధంగా మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కింద మనం స్టిచ్చింగ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి మనం హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ బ్యాక్ ఓపెన్ అనుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ ఎంత ఉందనేది ఒకసారి చూద్దాము. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 0.75 ఉంది, అంటే ఆల్రెడీ కొంచెం నలిగిపోయి ఉన్నట్టుంది. ఓకే, 0.75 తీసుకుందాము. ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఏదైతే వదిలేసామో ఇక్కడ నుండి మనం 0.75 అనేది ఈ విధంగా టేప్ తీసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఒక షోల్డర్ దగ్గర మనకు హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కావాలి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది 0.75, ఇక్కడ కూడా 0.15 మనం ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం ఈ హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, ఇక్కడ కూడా మనం మార్కింగ్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నడుము కొలత, చుట్టు కొలత ఎంత ఉందనేది ఒకసారి చూద్దాం. నడుము కొలత ఈ విధంగా తీసుకోవాలి. ఉక్సు పట్టు సైడ్ ఉంది ఇది, ఈ సైడ్ నుంచి ఇలాగా మనము నడుము కొలత అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ తాడు పట్టు ఉంది కదండి, తాడు పట్టు అనేది మనకు లెక్కలోకి రాదు. మార్కింగ్ 32 హాఫ్ ఎంత 16, 16లో హాఫ్ ఎంత 8 ఇంచులు, 8 ఇంచులు అనేది ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా మనకు దాటు కావాలి కాబట్టి బ్యాక్ సైడ్ మనకు ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.75 అనేది నేనైతే 1.75 తీసుకుంటున్నాను. మీరు ఎంత తీసుకుంటారు అనేది మీ ఆప్షనల్. అది 1.5 తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు, 2.25 వరకు కూడా తీసుకుంటారు.
అది మీ ఇష్టము. ఇప్పుడు మనకు చంక రౌండ్ అనేది కావాలి కాబట్టి చంక రౌండ్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఇలా ఒక మార్కింగ్ అనేది ఫస్ట్ వేసుకుందాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంది కదండి, ఈ కుట్టు పోను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చుట్టుకొలత ఎంత ఉందనేది ఒకసారి చూద్దాము. చంక రౌండ్ ఎంత ఉందనేది ఒకసారి చూసుకుందాము. చంక రౌండ్ వచ్చేసి మనకి 8.25 ఉంది. 8.25 అంటే 16.5, 16.5 ఉంది. మనం ఎలా వేసుకోవాలి, మనకి ఇటు వచ్చేసి 8 6.25 ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా నేను 6.25 అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నాను, హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటున్నాను, అంటే పాతక్కువ 6 తీసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ మనం ఇలాంటి స్కేల్ మీ దగ్గర ఉంటే ఉపయోగించండి, లేదనుకుంటే అది కూడా ఎలా ఉపయోగించాలి, ఈ విధంగా రౌండ్ అనేది మనం తీసుకోవాలి. నేనైతే మాన్యువల్గానే వేస్తున్నాను. అది ఎలా వేసుకోవాలనేది చూపించడం కోసం అని చెప్పేసి నేను మాన్యువల్గా వేస్తాను. చూడండి ఒకసారి ఏ విధంగా మార్కింగ్ అనేది మనము తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ మనకి 8.25 కావాలి, అంటే 16.5. 8.25 దగ్గర నేను ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. భుజాలు జారకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక పావించు, ఇక్కడ ఒక పావించు అనేది ఈ విధంగా అనేది మార్కింగ్ అనేది తీసుకోండి. భుజాలు జారుతున్నాయి అంటారు కదా కస్టమర్స్, అందుకని అప్పుడు ఆ విధంగా మార్కింగ్ అనేది మనం అక్కడ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ కూడా ఎంత ఉంది అనేది ఒకసారి ఈ విధంగా చూసుకొని, నేనైతే ఇక్కడ చాలా తక్కువగా ఉంది, నేనైతే ఇక్కడ ఇంత తీసుకున్నాను. ఇంత ఎంత తీసుకున్నాను, 3.25 అనేది తీసుకున్నాను. అప్పుడు నాకు ఇక్కడ ఎంత మిగులుతుంది, 2.5, 2.5 అనేది మిగులుతుంది. ఈ 2.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసాను. ఇప్పుడు మనకు డౌన్ సైడ్ అలాగుంది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూసారా, ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం ఈ ఖర్చు వదులుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ మనకు మార్కింగ్ కావాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ సారీ 2.5 పై భాగంలో ఉంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక పావించ్ ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను, అంటే పావు తక్కువ 3 అనేది తీసుకున్నాను. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది స్ట్రేట్ లైన్ ఇలా వేయండి. మనకి రౌండ్ కావాలి కాబట్టి రౌండ్ అనేది ఈ విధంగా మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ అయితే వేసాము. మరి బ్యాక్ పార్ట్ కస్టమర్ ఇచ్చినట్టు ఉందా లేదా అనేది ఒకసారి ఈ విధంగా మనం ఇక్కడ ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉందో ఈ ఖర్చు వదిలేసుకొని ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకోవాలి, ఇక్కడ కూడా వదిలేసుకోవాలి. ఈ విధంగా మనం ఒకసారి చెకింగ్ అనేది చేసుకుందాం. మనం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా మార్కింగ్ వచ్చిందా రాలేదా మనకు తెలియాలి కదా. మరి అది ఎలా తెలుసుకుంటామంటే చూడండి ఒకసారి. ఈ విధంగా మనము తీసుకొని మనకి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెడుతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా మనకి మనం ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో యాజ్ it ఈజ్గా మనకి బ్యాక్ పార్ట్ వచ్చింది. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఈజీ మెథడ్తోనే ఈ విధంగా కటింగ్ అనేది నేర్చుకోండి. ఇక్కడ కూడా పాత రెండు అనేది మనం తీసుకోవాలి. ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనకు చంక రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మళ్ళీ ఇంకొకసారి అనేది ఈ విధంగా మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. 8.25 అనేది వచ్చింది కదండి, 8.25 అనేది వచ్చింది, మనకు సరిపోయింది మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. నా ఛానల్ కొత్త వారు కనుక చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా కట్ చేస్తున్నాను అనేది. కటింగ్ నీట్గా నేర్చుకోండి, నేను నేర్పిస్తాను. ప్రతిరోజు కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి మంచి మోడల్స్, స్టిచ్చింగ్ అండ్ కటింగ్ రెండు కూడా మీకు నేర్పిస్తాను, చూడండి.
ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ డాట్ కావాలి కదా. ఇక్కడ నుండి ఇక్కడ ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకున్నామో ఇక్కడ నుండి ఈ విధంగా మనం పెట్టుకొని సెంటర్గా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఒక కార్ తీసుకోండి, ఈ విధంగా లైన్ అనేది వేయండి. ఇక్కడ ఒక 4, 4.25 వచ్చేటట్టు మార్కింగ్ అనేది వేసుకోండి. ఎందుకంటే 15 ఇంచుల బ్లౌజ్ కాబట్టి లెంత్ నేను ఒక 4.25 అలా తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఈ విధంగా తీసేయండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు హ్యాండ్స్ అనేది తీసుకుందాం. మనం హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ ఎలా తీసుకోవాలి? ఈ రెండు మడతలు ఇలాగా అటువైపు ఓపెన్లో ఉండేటట్టు ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ మనం స్ట్రైట్ లైన్ కోసం ఒక మార్కింగ్ అనేది వేసుకుందాము. ఎలా అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా చూసారు కదా, ఎక్కువ తక్కువ అనేది కూడా ఉంది. అందువల్ల స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ ఎంత ఉందనేది ఒకసారి చూద్దాం. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 9.5 అనేది ఉంది. 9.5 ఎలా వేసుకుంటాము? ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం వదిలేసుకొని ఖర్చు కోసం ఇక్కడ నుంచి 9.5 అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి.
ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందనేది చూసుకొని హ్యాండ్ లూజ్ కూడా మనం ఈ విధంగా అనేది వేసుకోవాలి. అంటే 6 ఇంచులు అంటే 12 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నాకు చంక రౌండ్ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ నుండి ఒక 3.5 అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ అనేది వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత కావాలి, 8.25 కావాలి. అంటే 16.5 ఇంచులు కావాలా. డైరెక్ట్ మనం ఇక్కడ ఈ ఖర్చు వదులుకొని, చాలామంది మన కటింగ్ అర్థం కాక ఏం చేస్తామంటే ఈ ఖర్చు వదులుకొని ఇక్కడ నుంచి 8.25 డైరెక్ట్ ఇలా తీసుకుంటారు. మళ్ళీ బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు కూడా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడ నుంచి 8.25 అనేది తీసుకుంటారు. ఆ విధంగా కాకుండా డైరెక్ట్గానే ఈ విధంగా అక్కడ 8.25 తీసుకున్నాము, ఇక్కడ 8.25 తీసుకున్నాము. 16.5 ఎలాగ వస్తుంది మరి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పోతుంది కదా, తగ్గుతుంది కదా అనొచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ అవుతుంది. అప్పుడు నీకు ఆటోమేటిక్గా 16.5 అనేది వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేస్తాము, ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర స్టిచ్చింగ్ అనేది చేస్తాము. ఈ విధంగా మనకి స్టిచ్చింగ్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా నీకు ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గినప్పుడు ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ తగ్గుతుంది. కాబట్టి మనకి అలాంటి ప్రాబ్లం ఏమి రాకుండా డైరెక్ట్గా 8.25 అనేది ఈ విధంగా అనేది తీసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్ లైన్ అనేది ఈ విధంగా మనం లైన్ అనేది డ్రా చేస్తాం. బ్యాక్ పార్ట్కి మనం వచ్చేసి 1.75 అనేది ఇక్కడ ఖర్చు తీసుకున్నాము. హ్యాండ్ కూడా 1.75 అనేది ఈ విధంగా లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 1 ఇంచ్ ఇలాగ ఉండేలాగా చూసుకొని మామూలుగా ఇలా మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కటింగ్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ ఒక కాట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మనం ఏదైతే లైన్ మీద వేసుకున్నామో ఈ లైన్ దగ్గర ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కాటు. ఇప్పుడు నేను వచ్చేసి కింది సైడ్ కూడా మార్కింగ్ రావడం కోసం అని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా లైన్ అనేది మనకి మార్కింగ్ వచ్చింది. ఇప్పుడు చంక రౌండ్ కూడా మనం ఏ విధంగా తీసుకోవాలి, ఫస్ట్ మనం వచ్చేసి డైరెక్ట్ బ్యాక్ పార్ట్కి ఈ పార్ట్ తీసిన తర్వాత ఈ పార్ట్ తీస్తారు. నేనైతే డైరెక్ట్గా ఈ విధంగా అనేది తీసుకుంటాను.
ఈ విధంగా తీసుకుంటే మీకు ఏ మెజర్మెంట్ లేకుండా డైరెక్ట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈజీగా అర్థమవుతుంది. ఈజీ మెథడ్తోనే ఈ విధంగా చంక లోతు రౌండ్ అనేది మనం చంక రౌండ్ ఇలా ఈ విధంగా
చేయొచ్చు. లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కాట్ అనేది తీసుకుంటాము. మనకు ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం అని చెప్పేసి ఇక్కడ కూడా ఒక కాట్ అనేది ఈ విధంగా పెట్టుకుందాము. ఇప్పుడు మనకు సమానంగా మనం కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కటింగ్ అనేది చేసుకుందాం. ఈ విధంగా కటింగ్ అనేది తీసుకొని ఇక్కడ మనకి ఒక 1 ఇంచు, హాఫ్ ఇంచు, 3/4 ఇంచు వరకు కూడా మనం ఈ విధంగా ఇక్కడ కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపితేనే చంక జాయింట్ దగ్గర మనకి ఎలాంటి ఎక్కువ తక్కువ రాకుండా, అంటే ఎక్కువ తక్కువ అంటే మీకు అర్థమయ్యేలాగా ఇగో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చూసారు కదా, ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలాగ ఉంది. ఈ జాయింట్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఉండడం కోసము మనం ఇక్కడ సమానంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రేటు. అది చూసారు కదా మీరు, మీ తమ్ముళ్ళనే చూసారు ఎలా ఉందనేది చూడండి ఒకసారి. ఆ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ ఏదైతే హాఫ్ ఇంచ్ ఉందో ఈ హాఫ్ ఇంచ్ వదులుకొని మనం ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కోసం అని చెప్పేసి వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ అనేది వేసుకుందాము. ఇక్కడ మార్కింగ్, ఇక్కడ మార్కింగ్, ఈ విధంగా మార్కింగ్లు అనేది మనం వేసుకున్నాక బ్యాక్ పార్ట్తో మనకు పని ఉండదు. ఇక్కడ నేను వచ్చేసి ఒక ఇంచున్నర అనేది మాత్రం తీసుకుంటున్నాను. ఆ బ్లౌజ్ మోడల్ ఎగ్జాక్ట్గా అంటే ఇది వేరు కటింగు, ఆ కటింగే మీకు చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా తీసుకున్నాను కదా, ఎక్స్ట్రా తీసుకున్నది ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చులాగా పోతుంది. అది ఈ విధంగా మనం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. కింది సైడ్ కూడా ఇలా మార్కింగ్ రావడం కోసం ఇక్కడ నేను చిన్న మార్కింగ్ అనేది వేసుకున్నాను చూడండి. ఇక్కడ మార్కింగ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి 2.5 ఉంటుంది మ్యాక్సిమం. ఇక్కడ 2.5 ఉంది. ఇక్కడికి వచ్చేసరికి 2.75 అనేది మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఎంత ఉంది అనేది చూసుకుందాం. ఫ్రంట్ నెక్ కూడా ఎంత ఉంది, ఎంత పెట్టుకోవాలి మనం అనేది చూద్దాము. ఈ విధంగా చూసుకుంటే 7.5 ఉంది. ఈ విధంగా చూసుకుంటే 6.5 అనేది ఉంది. ఈ విధంగా 6.5 పెట్టుకున్నాము. ఈ విధంగా 7.5 అనేది వస్తుంది. చూసారు కదా, రౌండ్ దగ్గర పెట్టాం కాబట్టి అంత వస్తుంది. ఇక్కడ నేను 7.5 అనేది ఫ్రంట్ కోసం తీసుకున్నాను. చిన్న రౌండ్ అనేది షేప్ ఇచ్చి ఏదైతే మనకి ఇక్కడ డాట్స్ అనేది పెట్టారో ఈ డాట్స్ ఎంత ఉందనేది చూసుకుందాం. ఇక్కడ మనకి 6 ఇంచులు అనేది ఉంది. ఈ 6 ఇంచుల దగ్గర మనం ఏం చేస్తాము, 3 ఇంచుల దగ్గర అంటే ఇక్కడ 3 ఇంచులు పెడితే 6 ఇంచులు అవుతుంది కదా, నేను 6.25 అనేది తీసుకుంటాను. ఇక్కడ నుండి ఇక్కడికి నేను 2 ఇంచులు అనేది తీసుకున్నాను ఎక్స్ట్రాగా. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 4 ఇంచులు అనేది నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, 4.25 ఉంది. ఇక్కడ కూడా 4.25 అనేది ఇలాగా మార్కింగ్ అనేది వేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ కోసం చిన్న రౌండ్ తీసుకున్నాం. ఫస్ట్ తీసుకున్నాక దాని కోసం చెప్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి ఇక్కడ కామన్గా మళ్ళీ 0.75 2 అనేది తీసుకున్నాను. ఈ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నానంటే డాట్ పట్టడం కోసం అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఈ డాట్ కోసం అనేది అందుకని చెప్పేసి నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను.
ఇక్కడ నుండి ఇక్కడికి నేను 4 ఇంచులే తీసుకున్నాను మళ్ళీ. ఇప్పుడు మనకి ఇంకొక దాటు అనేది కావాలి. ఈ దాటు సైడ్ నుంచి ఒక వచ్చే దాటు అనేది కావాలి. ఇది ఎలా వేసుకున్నారు, ఇక్కడ మనం ఖర్చు హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్, అంటే ఇక్కడ కూడా 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కూడా మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ నాకు ఎంత వచ్చింది, 3 ఇంచులు అనేది వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ సారీ, ఇక్కడ నుంచి డైరెక్ట్ మనం ఎంత వచ్చింది, 3 పాయింట్ అనేది మనకి వచ్చింది, 3.25 వచ్చింది. 3.25 దగ్గర నుంచి ఇలా తీసుకొని నడుము సైజ్ ఎంత మనకి, ఇది 32 కాబట్టి 32 దగ్గర ఈ విధంగా మనం ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ వేసుకున్న దగ్గర ఎక్స్ట్రా ఖర్చు ఇది తీసుకున్నాం కదా, ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్నాం. ఇక్కడ కూడా 1.75 అనేది మనం తీసుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఆ విధంగా
మనకి ఇక్కడ ఏం కావాలి, దాటు ఇక్కడ ఎంత పెట్టుకున్నాము, ఇంచున్నర అనేది తీసుకున్నాం కదా.
మనకి కావాలి.
ఇక్కడ మనం 1 ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా ఉంది ఇక్కడ మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. నుండి మనకి 3.25 పాయింట్ అనేది ఆ బ్లౌజ్ అనేది ఎలా ఉంది అనేది ఆ విధంగానే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే తనకి యాజ్ టీజ్గా కావాలన్నారు, అదైతేనే బాగుంది, ఆ మోడల్ బాగుందంట, అందుకని చెప్పేసి ఇదే విధంగా మనకి కటింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ మనకి 5 ఇంచులు అనేది ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ డాట్స్ అనేది ఎలా ఉన్నాయి అనేది మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక దాట్ ఇచ్చాడు, ఈ సైడ్కి ఇక్కడ ఒక దాట్ ఇచ్చారు, తర్వాత పైనుంచి ఒక దాట్ అనేది తీసుకున్నారు. ఈ విధంగా షేప్ అనేది తీసాడు. నేను కూడా అదే విధంగా వేయాలని చెప్పేసి వేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి మనకి 5 ఇంచులు అనేది తీసుకున్నాడు. 5 ఇంచులు తీస్తే ఇక్కడ చాలా డీప్ అవుతుంది, అంటే ఇక్కడికి దగ్గరగా వస్తుంది. కాబట్టి నేనేం చేస్తాను, 4 ఇంచులు అనేది తీసుకున్నాను. ఇటు ఇటు దీనికి రెండిటికి మధ్యలోని అంటే 3.25 ఉంది. ఈ విధంగా 1.5 పాయింట్ దగ్గర నేను మార్కింగ్ అనేది వేసుకొని ఈ విధంగా అనేది నేను కలుపుతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. ఇప్పుడు మనకి ఈ రకంగా సర్కిల్ అనేది వచ్చింది, షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి హిందీ వాళ్ళ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలనేది మీకు అర్థమయ్యేలాగా నేను వివరించాను. ఇక్కడ వీళ్ళు షేప్ తీయలేదు, నేను షేప్ తీసాను. ఇలా తీస్తేనే చాలా నీట్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు కటింగ్ అనేది చేస్తున్నాను. మీకు అర్థం కాకపోతే అడగండి, కామెంట్ చేయండి, నేను వివరంగా చెప్తాను, అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒకవేళ మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ రూపంలో కామెంట్ అనేది చేయండి.
ఈ విధంగా దాట్ అనేది తీసుకున్నాం. నాకు కూడా డౌట్ వచ్చింది, అందుకని చెప్పేసి నేను కూడా కటింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని చెప్పేసి. మీకు కూడా డౌట్ రావాలి, డౌట్ వస్తేనే మనకు కటింగ్ అనేది వస్తుంది. డౌట్ రాలేదు, నేను ఏదో చూశాను నేర్చుకున్నాను వచ్చేసింది నాకు అని చెప్పేసి సంబరపడొద్దు. చూడండి, మనం ఇక్కడ మీకు కనిపిస్తలేదు అనుకుంటా, ఇక్కడ మనం మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది ఇక్కడ నుండి ఇక్కడికి. ఇక్కడ నుంచి మనకి 1 నుంచి ఇక్కడ దాట్ కావాలి కాబట్టి 1 ఇంచ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రాగా అనేది తీసుకున్నాను. ఈ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి బాడీకి కరెక్ట్గా సరిపోయింది. ఈ బ్లౌజ్ కుట్టడం కూడా చాలా ఈజీ అండి, ఎందుకంటే ఎక్కువ పని కూడా ఉండదు. 4 ఫ్రంట్లో 3 డాట్స్ పెట్టేసుకుంటే అటు ఇటు కలిపేసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ అవుతుంది. స్టిచ్చింగ్ కూడా వీడియో కూడా నేను పెడతాను, చూడండి, చూస్తూనే ఉండండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది. ముందుగా మీరు స్కిప్ చేయకుండా చూడండి, అది స్కిప్ చేసుకుంటూ చూస్తే అర్థం కాదు, ఎక్కడ ఏ మార్కింగ్ పెట్టారనేది తెలియదు. ఈ బ్లౌజ్ నేను కూడా ఒకటో రెండో కట్ చేశాను, ఎక్కువ రావండి ఇవి, ఎందుకంటే చాలా రేరు, ఎవరో కానీ ఈ విధంగా ఈ స్టైల్లో స్టిచ్చింగ్ అనేది చేయించుకోరు, తక్కువ. అందుకనే చెప్తున్నాను చూడండి, చూస్తేనే అర్థమవుతుంది, చూడకుండా స్కిప్ చేసుకుంటూ చూస్తే అర్థం కాదు. ఎప్పుడైనా మీకు ఏదో ఒక రోజు ఇలాంటి బ్లౌజ్ అనేది మీకు కటింగ్ అనేది రావచ్చు, అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకనే ముందుగా అన్ని బ్లౌజులు కటింగ్ అనేది మనం నేర్చుకోవాలండి, ఒకటి రెండు నేర్చుకోవడం కాదు, మోడల్స్ కూడా కటింగ్ చూడాలి, చూస్తేనే అర్థమవుతుంది, చూడకపోతే మాత్రం అర్థం కాదు. ఏదో చూసాము అంటే చూసామన్నట్టు కాదండి, స్కిప్ చేయకుండా ప్రతి వీడియో ఎవరిదైనా సరే, నా వీడియో అని కాదు ఎవరి వీడియో అయినా సరే స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువైపు కూడా మనకి మార్కింగ్ అనేది వచ్చింది. దీనికి షేప్ పట్టీలు కూడా ఉండవు, ఏమీ ఉండవు. డైరెక్ట్గా 3 డాట్స్, ఈ బ్యాక్ ఫ్రంట్, తర్వాత హ్యాండ్స్. సింపుల్. ఈ బ్లౌజ్ చాలా ఈజీ అండి, స్టిచ్చింగ్ కూడా చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. చూద్దాం, అది వీడియో స్టిచ్చింగ్ వీడియో కూడా చూడాలనుకుంటే చూడండి, ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కూడా చూడండి. ఇలాంటి బ్లౌజ్ మ్యాక్సిమం మీరు ఎప్పుడు చూసుండరు ఇలా కటింగ్ చేయడం. చూస్తూనే ఉండండి, తప్పకుండా మీకు అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఒకటేనండి, అంచు ఉన్న సైడు మనం హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. పెద్ద అంచు ఉన్న సైడు కొన్ని కొన్నిసార్లు పెద్ద అంచు ఉంటే బ్యాక్ సైడ్ అడుగుతారు, అప్పుడు అది మనం కస్టమర్ రిక్వెస్ట్ని బట్టి మనం చేయొచ్చు, ఎలా కావాలంటే అలాగనేది. ప్రజెంట్ మనకి అడగలేదు కాబట్టి మనం డైరెక్ట్గా పెద్ద అంచు ఉన్న దగ్గరే తీసుకోవాలి. బ్లౌజ్ అడ్జస్ట్మెంట్ కోసం నేను రివర్స్లో వేసి కట్ చేస్తున్నాను. మనకు బ్యాక్ ఓపెన్ కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా తీస్తాను. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు, పావు ఇంచు పాయింట్ అలాగా వదులుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోండి. కొత్త వారైతే ఖచ్చితంగా కొంచెం ఎక్కువగా ఉంచుకొని కటింగ్ చేసుకోండి. కొంచెం అటు ఇటు జరిగినా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా సేమ్ టు సేమ్ తీసామంటే కొంచెం అడ్జస్ట్ చేయడానికి అవ్వకపోవచ్చు, ఇబ్బంది పడతారు. ఈ విధంగా కటింగ్ అనేది చేశాను. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, చూడండి.